అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు పదో భాగం, రచన గోగినేని మణిగారు. మరి కథలోకి వెళ్దామా? వెళ్ళే ముందు ఒక్కసారి నేను కూడా మీ అందరికీ రిక్వెస్ట్, మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే, ఈ ఛానల్లోని కథలు మీకు నచ్చుతున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన. వెరైటీగా ఉంటుందని అంతే, అంతకు తప్పితే ఏం లేదు. ఓకే, పదో భాగంలోకి వెళ్దాం. పెళ్లి దగ్గరికి వస్తోందని ప్రయాణానికి నేను ఒక చిన్న సూట్ కేసులో నా బట్టల్ని ముందుగానే సర్ది పెట్టేశాను. రిజిస్టర్ ఆఫీస్లో మా పెళ్లి జరిగిన రోజున నాలుగు వేళ్ల వెడల్పున జారి జరీ అంచుతో అక్కడక్కడ బుటా ఉండే మెరూన్ కలర్ పట్టు చీర కట్టుకున్నాను. పెళ్లికని నాన్నగారు కొన్ని కొన్న చాలా సింపుల్గా ఉండే ఎర్రరాళ్ల నెక్లెస్ పెట్టుకున్నాను. ఆ రోజు ఇంటికొచ్చాక విష్ణు నాతో, ఈరోజు నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? కొంతమంది ఆడవాళ్లు పెట్టుకున్న నగల్ని చూస్తే ప్రదర్శన కోసమే అనిపిస్తుంది. ఇప్పుడు నిన్ను చూస్తుంటే అలంకరణకు అవి ఇంత బాగా ఉపయోగపడతాయా అనిపించింది అన్నారు. ఆ చీరను సూట్ కేసులో పెడుతుంటే విష్ణు మాటలు గుర్తుకొచ్చాయి. కొన్ని జ్ఞాపకాలు మనసులో అలా పదిలంగా ఉండిపోయి అప్పుడప్పుడు అలల్లాగా ఆనందంలో ముంచెత్తుతాయి. నెమరు వేసుకోవటంలోని తీయదనం అదే. ఇక ఆ రోజు నేను మెట్టు దిగి కిందకి రాబోతూ ఉంటే కింద హాల్లో మాట్లాడుకుంటున్న వాళ్ళ మాటల్లో నా ప్రసక్తి వినిపించి అప్రయత్నంగా ఆగిపోయాను. ఇంటికి పెద్ద కోడలు పెళ్లికి రాకుండా ఉండటం ఏం బాగుంటుంది, పద్ధతిగా ఉండదు వదిన అంటోంది. సరే నీ మాట ఏమిటి అని అత్తయ్య మాటలు. చిన్నత్తయ్య వెంటనే అందుకున్నారు. సరేలే, వేరేగా చెప్పేదే ఉంది, కంకణాల చెయ్యి ఆడితే కడియాల చెయ్యి ఆడుతుంది. కోదండం గారి గొంతు వినపడింది. నేనంటే మొండివాణ్ణి కాబట్టి ఇలా తిరగలుగుతున్నాను, కానీ మీ వదిన ఇన్నాళ్లైనా ఈ ఇంట్లో అడుగుపెట్టింది, అంత పంతం ఉంది. అక్కడ ఆ అమ్మాయిని చూసి కూతురు గుర్తుకొచ్చి పెళ్లి పందిట్లో ఏం గొడవ చేస్తుందోనని నా భయం తప్ప నాదేం లేదు మీనాక్షి. ఆ చర్చ నేను పెళ్లికి రావటం గురించేనని నిమిషంలోనే అర్థమైపోయింది. వాళ్ళ మధ్యకు వెళ్ళటం ఇష్టం లేక మళ్ళీ వెనుదిరిగాను. నన్ను వాళ్ళు గమనించినట్లు ఉన్నారు కాబోలు. కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టుగా సరిపోయింది. చిన్నత్తయ్య మాటలు మళ్ళీ మెల్లగా వినిపించాయి.
పెళ్ళికి నేను రావటం విష్ణు వాళ్ళ అత్తయ్యకి ఇష్టం లేదనే సంగతి ప్రత్యేకంగా నాకు చెప్పర్లేకుండా చెప్పక్కర్లేకుండానే నేనే వాళ్ళ మాటలు విని తెలుసుకోగలిగానని అర్థమై ఉంటుంది. మనసు చివుక్కుమంది, కళ్ళు చెమర్చాయి. ఏదైనా పొరపాటు కానీ శ్రీలక్ష్మి శ్రీలక్ష్మికి అన్యాయం కానీ జరిగి ఉంటే అది విష్ణు వలననే కానీ నా వల్ల కాదుగా. విష్ణుని చూస్తే కలగనటువంటి బాధ, కోపం నన్ను చూస్తే ఎందుకొస్తాయి? విచిత్రంగా ఉంది. ఒకప్పుడు కోడలా అని నన్ను గురించి అడిగిన ప్రశ్నకు అవుననకుండా విష్ణు భార్య అని సమాధానం ఇచ్చిన అత్తయ్య ఇప్పుడు తనంతట తానుగా పెద్ద కోడలు అంటూ మాట్లాడటం నాకు ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. నాకు ఎదురయ్యే ప్రతి అవమానకర సంఘటనలోనూ ఆనందించే అంశాన్ని వెతుక్కుంటున్నాను. మంచిదేగా అనుకుంటూ నిట్టూర్చాను. పెళ్ళికి నేను రావటం లేదని చెప్పేసరికి విష్ణు అదే అంటూ పదే పదే ఆరా తీశారు. నేనేదో చెప్పబోతుంటే వినిపించుకోలేదు. ఎవరో అన్న మాటల్ని చెప్పాననేగా తమ్ముడు అన్నారు. దానికి నువ్వింకా బాధపడుతున్నావా అని అడిగారు. చచ్చా, అదేం కాదు అంటూ వెంటనే తల అడ్డంగా ఊపాను. చేతికి దెబ్బ తగిలిన రోజున కృష్ణప్రసాద్ మాటల గురించి నేనైతే విష్ణుకు చెప్పలేదు. బహుశా అత్తయ్య, నీరజ, చిన్నత్తయ్య ఎవరో ఒకరు చెప్పుండొచ్చు. అవి తన ఉద్దేశాలు కావని కృష్ణప్రసాద్ స్పష్టంగా చెప్పినా నేనెందుకు బాధపడతాను? ఒకవేళ కృష్ణప్రసాద్ అభిప్రాయాలే అయితే నేను బాధపడతాననేమో అనే విషయాన్ని పట్టించుకునేవాడే కాదు. వింటే ఏమిలే అనుకుని ఊరుకునేవాడు. అలా కాకుండా వెంటనే వచ్చి చిన్నతనం అనుకోకుండా క్షమాపణ అడిగాడు. నేను నొచ్చుకోకూడదనేగా అంత ప్రాధాన్యం ఇచ్చినందుకు నాకు నిజంగా సంతోషమే కలిగింది. మరి ఇప్పుడు ఎందుకు రానంటున్నావు? తమ్ముడు గొడవ చేయడా? వస్తేనే అక్కడ పందిట్లో గొడవ జరగచ్చని అంటున్నారు. అప్రయత్నంగా అనేశాను ఇంకెందుకని. నేనే కోదండం గారి మాటల గురించి క్లుప్తంగా చెప్పాను. విష్ణు మౌనంగా ఉండిపోయాడు. పెళ్ళి అంటే నలుగురు కలిసి చేసేది, మనిష్ట ప్రకారమే జరగదు. అందరి అభిప్రాయాల్ని పట్టించుకోవాలి. పెళ్లి కూతురు వాళ్ళు వచ్చే సమయానికి నేను ఇంట్లో ఉండి ఏర్పాట్లు చూసుకోవాల్సి ఉంటుందని అనుకుంటే సరిపోతుందిగా, అంత ఆలోచన ఎందుకు అన్నాను. ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయిన విష్ణు నిజమే అన్నట్టుగా తల ఊపారు. ఇక పెళ్లి ఏర్పాట్లు భారీగా ఘనంగా జరిగిపోయాయి. శ్రీనిలయం అంతా దగదగలాడిపోయేటట్టుగా లైటింగ్ ఏర్పాటు జరిగింది. ఒక పెళ్లి జరగటానికి ఇన్ని రోజులు ఇంతమంది శ్రమపడటం, ఇంత ఖర్చు అవసరమా అనిపించింది. ఒక్కొక్కరి అభిరుచి, ఆసక్తి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొందరికి అవసరం అనిపిస్తే కొందరికి అనవసరం అనిపిస్తుంది కాబోలు. ఏమైనా కృష్ణప్రసాద్ పెళ్ళి ఇలాగే జరగాలి, లేకపోతే అత్తయ్య మనసులోని అసంతృప్తి ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. అత్తయ్య ముఖంలో మునుపటి నిర్లిప్తత, విషాద ఛాయలు తగ్గటాన్ని గమనించాను. ఇంటికి ఎవరెవరో బంధువులు వస్తున్నారు. నా గదికే ఎక్కువగా పరిమితమైపోవటం ద్వారా కొత్త వాళ్ల చూపులని, ఆరాల్ని కొంతమేర నేను తప్పించుకోగలిగాను.
మా పెళ్ళి శ్రీలక్ష్మి మరణానికి కారణమనే నిండా ఆ నిందాభారం నా మీద లేకపోయి ఉంటే నేను ఈ పెళ్లి హడావిడిలో సంభ్రమంలో ఆనందంగా పాలు పంచుకునేదాన్నేమో. ఎవరో ఇద్దరు ముగ్గురు బంధువులు మాత్రం ఇంట్లోనే ఉండిపోయారు. మిగతా అందరూ పెళ్లి కొడుకుతో సహా నెల్లూరికి తరలి వెళ్తున్నారు. ఒకటే కోలాహలం. అలంకరణలతో దేదీప్యమానంగా వెలిగిపోతున్న శ్రీనిలయం ముందు బారులు తీరిన కార్లలో అంతా సర్దుకున్నారు. కార్లన్నీ వరుసగా కదిలి వెళుతూ ఉంటే బాల్కనీలో నిలబడి చూశాను ఒంటరిగా. మరునాడు సాయంకాలం ఇంటికి ఒక పక్కగా ప్రహరీ గోడకు ఆనుకుని రంగురంగుల గులాబీ మొక్కల గు గుబురులున్నాయి. ఇక్కడే కూర్చోవటానికి ఒక సిమెంట్ బెంచి ఉంది. ఇంటిలో ఒకదాన్ని గదిలో ఉండడం కంటే కాసేపు మొక్కల మధ్య కూర్చోవాలనిపించింది నాకు. ఆ రాత్రి ఎనిమిది గంటలకే కృష్ణప్రసాద్ పెళ్లి ముహూర్తం. ఇప్పుడు అక్కడ అందరూ ఎంత సందడిగా హడావిడిగా ఉండి ఉంటారో ఆలోచిస్తూ కూర్చున్నాను. కాసేపటికి చల్లగాలి మనసును పెళ్లి ఆలోచనల నుంచి మళ్లించింది. ఆ చల్లగాలి ఒంటరిగా ఉన్న నన్ను ఆప్యాయంగా స్పృశిస్తున్నట్టుగా, విరిసిన గులాబీలన్నీ నా వైపే చూస్తూ ఉన్నట్టుగా, నన్ను మురిపిస్తున్నట్టుగా, కదులుతున్న ఆకులు గలగలమని కబుర్లు చెప్తున్నట్టుగా చాలా హాయిగా సాంత్వనగా ఉంది. అప్పుడే ముందు వేపు గేటు తలుపు తీసుకుని శంకరం లోపలికి రావటం చూశాను. సాధారణంగా వాళ్ళు అవుట్ హౌస్కి పక్క నుంచి చిన్న గేట్ నుంచి అటువైపు వీధిలోకి రాకపోకలు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ముందు వైపు వీధికి దగ్గరగా ఉండే చోట్లకి వెళ్ళి వస్తున్నప్పుడే ఈ గేట్లోంచి వస్తూ ఉంటారు. తమాషా చేద్దాం అనిపించి పక్కనే ఉన్న పెద్ద మందార మొక్క వెనక నిలబడి అక్కడికి శంకరం గారు రాగానే హఠాత్తుగా భౌ భౌ అంటూ ముందుకొచ్చాను. శంకరం అమ్మో అంటూ అరుస్తూ బాగా భయపడిపోయాడు. ఆ భయం చూస్తుంటే నాకు బాగా నవ్వొచ్చింది. శంకరం కొంచెంగా వణుకుతున్నట్టుగా బెదురుగా చూస్తూ మీరు మీరు అనేక నోరు పెగలనట్టుగా ఆగిపోయాడు. ఇంకా భయం తగ్గలేదా, ఎందుకలా చూస్తున్నావు ఆశ్చర్యంగా అడిగాను. మీరు శ్రీలక్ష్మి అక్క కదూ? అక్క నువ్వేనా బెదురు చూపులతో అడిగాడు. ఏమిటి శంకరం శ్రీలక్ష్మి అంటున్నావు? నేను సుజన అన్నాను చేయి పట్టుకుని. రెండు నిమిషాలకు కొంచెం మామూలు అయ్యాడు కానీ పూర్తిగా బెదిరిపోయినట్టు లేదు. అయితే మీరు సుజన అక్కనే నా వైపు పరికించి చూస్తూ అన్నాడు. ఏమైంది శంకరం, ముందు అలా కూర్చో అంటూ నేనే కూర్చుని తనని నా పక్కనే కూర్చోబెట్టుకున్నాను. తల మీద చేయి వేసి నిమురుతూ ఇప్పుడు చెప్పు విషయం ఏమిటి అని అడిగాను. తల వంచుకుని మౌనంగా కూర్చుండిపోయాడు. నేను మళ్ళీ మళ్ళీ అడిగేసరికి నోరు విప్పాడు. అక్కయ్య గారు, మేము మొన్న ఈ ఊళ్ళోనే ఉన్న మా చిన్న తాతయ్య గారింటికి వెళ్ళాం. అప్పుడు ఆ మధ్య వాళ్ళ పెద్దమ్మాయి రాజేశ్వరి చనిపోయిందిలేండి. ఇప్పుడు ఆ రాజేశ్వరి వీళ్ళ చిన్న కోడలు కమలను ఆవహిస్తోందట.
ఆవహించటం ఏమిటి? వీళ్ళకి ఆ విషయం ఎలా తెలిసింది? కమలక్క అప్పుడప్పుడు బిగుసుకుపోయినట్టుగా అయిపోయి నేను రాజేశ్వరిని వచ్చాను అని చెప్తోందట. అప్పుడు వీళ్ళందరూ రాజేశ్వరితో మాట్లాడినట్టే మాట్లాడతారట. కాసేపటికి రాజేశ్వరి ఆత్మ వదిలి వెళ్ళగానే కమలక్క మామూలుగా అయిపోతుందట. అక్కయ్య గారు, మీరు ఎప్పుడైనా అలా ఆత్మలతో మాట్లాడారా అడిగాడు. లేదు, ఇప్పుడు నీ ద్వారానే వింటున్నాను. అలా ఆత్మలు మనుషులను ఆవహిస్తాయంటే నాకు నమ్మకం కుదరటం లేదు అన్నాను. అంటే ఆత్మలనేవి లేవంటారా? నాకు తెలియని విషయం గురించి నేనేం చెప్పగలను? అవును, నువ్వు శ్రీలక్ష్మి అక్క కాదు అని నన్ను అడిగావే? కొంచెం సిగ్గుగా తల వంచుకుని మెల్లగా చెప్పాడు. వాళ్ళ రాజేశ్వరిలాగా శ్రీలక్ష్మి అక్క ఆత్మ మీ మీదకి వచ్చిందేమో అనుకున్నాను. ఎందుకు అనుకున్నావు? ఆరా తీశాను. శంకర మొహంలోకి వెలుగొచ్చింది. అక్క అచ్చం మీలానే ఇప్పుడు మీరు చేసినట్టే చేసి భయపెట్టేది. ఒకసారైతే అక్క గోడ చాటు నుంచి వచ్చి అరిచేసరికి నేను భయపడిపోయి నా చేతిలో ఉన్న మూడు కూల్ డ్రింక్ సీసాలను వదిలేశాను. ఇంకేముంది, అన్నీ భళ్ళున పగిలి గోవిందా అయిపోయాయి అంటూ నవ్వాడు. శ్రీలక్ష్మి ప్రసక్తి వచ్చేసరికి హుషారొచ్చినట్టుంది. మళ్ళీ మొదలెట్టాడు. మీకు తెలియదు కానీ అక్క అక్కున్నప్పుడు ఎంత సందడి చేసేదో. మా ఇంటికి వచ్చినప్పుడు నూతి గట్టు మీద కూర్చుని పిచ్చమ్మని, అదేనండి ముత్యాలని, ఇప్పుడు మీరు అలాగే పిలుస్తున్నారట కదా చెప్పింది. పాట పాడమని అక్క అడగటం ఆలస్యం, ముత్యాలు మొదలు పెట్టేసేది. ఢమ్ ఢమ్ డప్పు కొట్టరా అలాంటి పాటలు పాడేటప్పుడు డ్యాన్స్ కూడా చేసేసేది. అప్పుడు కానీ డ్రైవర్ సాంబడు ఏ పళ్ళెమో పట్టుకుని దరువు వేసేవాడు. ముత్యాల ఆటకి పాటకి అక్క ఎంత పెద్దగా నవ్వేదంటే, పడిపోతావమ్మ జాగ్రత్త అంటూ మా బామ్మ భలే కంగారు పడిపోయేదిలేండి. ఒక్కసారిగా శంకరం మొహంలోకి దిగులొచ్చేసింది. అక్క చనిపోయినప్పుడు నేను రెండు రోజులు అన్నం తినలేకపోయాను అన్నాడు. కళ్ళల్లోకి నీటి తెర కూడా వచ్చేసింది. నేను అనునయిస్తున్నట్టుగా దగ్గరికి తీసుకున్నాను. అంతకన్నా చేయగలిగిందే ఉంది. ఇక ఆ మరునాడు దీపాల వేణి వేళకి పెళ్లి కూతురుతో పెళ్లికి వెళ్ళిన వాళ్ళంతా తరలి వచ్చేశారు. ఆ రోజు ఉదయం నుంచి ఇంటి లోపలంతా పూల తోరణాలతో అలంకరించారు. శ్రీనిలయం పూల పరిమళాలతో గమ్మెత్తిపోయింది. నేను కిందకు దిక్కుండా మెట్ల మధ్యలోనే నిలబడిపోయాను. నీరజ వాళ్ళు ముందుగా లోపలికొచ్చారు. నీరజ హారతి పళ్ళెం పట్టుకుంది. వధూవరులిద్దరికీ హారతి ఇచ్చింది. పట్టుబట్టల్లో కృష్ణప్రసాద్, రజిత ఇద్దరూ ముచ్చటగా ఉన్నారు. పేర్లు చెప్పమంటూ అందరూ ఏమిటో గలగలా మాట్లాడిస్తున్నారు. కృష్ణ, ముందు నువ్వు చెప్పు. అదే అమ్మాయినే చెప్పమనండి. అలా మెల్లగా చెప్తే ఎవరికి వినిపిస్తుంది? ఎవరెవరో అలా గట్టిగా మాట్లాడుతూ ఉంటే నాకు అప్రయత్నంగా మేమిద్దరం శ్రీనిలయానికి వచ్చిన రోజు గుర్తొచ్చింది. ఆ రోజు అత్తయ్య నిలబడిన చోటనే నేను ఇప్పుడు నిలబడ్డాను. ఇప్పుడు నీరజ వెనక ఎవరో పక్కింటి వాళ్ళ నలుగురు ఐదుగురు ఉన్నారు. అత్తయ్య మొహంలో అప్పుడు ఏదో ఉదాసీనత, నిష్ఠూరం. ఇప్పుడు అత్తయ్య మొహంలో కొంచెంగా హుషారు, చిరునవ్వు ఉన్నాయి. గుమ్మానికి అటు ఇటు కూడా గుంపుగా చాలామంది బంధువులు ఉన్నారు. సరిగ్గా అప్పుడు అత్తయ్య అన్న విధంగానే నేను పరిహాసాలు చాలు కానీ వాళ్ళని లోపలికి రానివ్వండి అని తీక్షణంగా అంటే ఎలా ఉంటుంది అందరి రియాక్షను? నా ఆలోచనలకి నవ్వొచ్చింది. వెను వెంటనే నిట్టు నిట్టూర్పు వచ్చింది.
ఏంటమ్మాయి నువ్వు చెప్తూ ఉంటే మాకెవరికీ వినిపించడం లేదు అని ఎవరో అన్న మాటలకి రజిత చాలా స్టైల్గా జుట్టును వెనక్కి తోసుకుంటూ, అయితే మైక్ తీసుకురండి, ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా వినపడేటట్టుగా చెప్తాను అంది. అందరూ పెద్దగా నవ్వారు. రజిత అందరినీ తప్పించుకుని మెట్ల మీద నిలబడి నా దగ్గరకు వచ్చి చూపుడు వేలు నా వైపు ఉంచి చనువుగా, సుజన అవునా అంది. నేను అవునన్నట్టుగా తల ఊపగానే, చూసావా ఇంతకుముందు చూడకపోయినా ఎలా గుర్తుపట్టానో అంటూ జుట్టు వెనక్కి తోసుకుని భుజాలెగరేసింది. అంత చనువుగా పలకరించినందుకు చాలా ఆనందంగా అనిపించింది. చిరునవ్వుతో చూస్తూ తన చేయి పట్టుకున్నాను. తన అక్క మరణానికి నేనే కారణం అనుకుని అందరిలాగా దూరంగా నిష్ఠూరంగా ఉంటుందని అనుకున్నాను. నా అంచనా తప్పింది. పెళ్ళికి ఎందుకు రాలేదు? ఇక్కడ ఏర్పాట్లు ఎవరో ఒకరు చూడరా, నువ్వే ఉండాలా, ఇదేం బాగాలేదు అంది. ఊహించని ఆ ఆదరానికి ఒక్క క్షణం నిశ్చేష్టురాలైపోయి తన వైపు ఇష్టంగా చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాను. జవాబు ఏం చెప్పాలో తోచలేదు. రజిత నవ్వులో ఒక విధమైన స్టైల్ ఉంది. పెదవులను ఒకవైపు సాగదీసినట్టుగా నవ్వుతుంది. నువ్వు వచ్చుంటే వైభవంగా జరిగే పెళ్ళి ఎలా ఉంటుందో నీకు తెలిసేది అని విచారిస్తూ మొహం పెట్టి అంది. షాక్ అయ్యాను. కుటుంబ సభ్యురాలుగా పెళ్లి వేడుకలో పాలు పంచుకోనందుకు కాదు, రజిత విచారం స్థితిమంతుల పెళ్లి ఎలా ఉంటుందో తెలుసుకునే అవకాశాన్ని పోగొట్టుకున్నందుకు మాత్రమే. నిట్టూర్చాను. ఏమో తను యథాలాపంగానే అలా అందేమో, నేనే ఇంకో విధంగా ఆలోచిస్తున్నానేమో. ఇక ఆ మరునాడే ఇంట్లో వ్రతం. ఊళ్ళో వాళ్ళు కూడా చాలామంది రావటం హడావిడి జరిగింది. వీలైనంతవరకు అందరికీ కొంచెం దూరంగానే ఉంటున్నా కొందరి గుసగుసలు చెవిన పడ్డాయి. పెద్ద కోడల్ని చూసావుగా, కోడలు అనకో, మీనాక్షమ్మ వింటే మండిపడుతుంది. ఇప్పటి వరకు అత్తా కోడళ్ళ మధ్య మాటలే లేవంట. అవును మరి, శ్రీలక్ష్మి ఉసురు పోసుకుంది. అడుగు పెట్టిన దగ్గర నుంచి అనర్థాలేనట. అత్తా కోడళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోందట. బాగా గొంతు తగ్గించి అలా మాట్లాడుకుంటున్నారు కొందరు. గుసగుసలైనా నాకు వినిపించాయి. అంటే వాళ్ళ ఉద్దేశం కూడా వినిపించాలనే కాబోలు. కొందరికి అదొక ఆనందం. పుట్టిందంటే పురుగులు పట్టిందని చెప్పుకుంటారనే సామెతను వాళ్ళ మట్టి నిజం చేస్తున్నాయి. వీళ్ళందరూ ఏమనుకుంటే ఏమిటి, అత్తయ్య ఆంతర్యం నాకు జ్వరం వచ్చినప్పుడు స్పష్టంగా తెలిసింది కదా. శ్రీలక్ష్మి మరణానికి కుమిలిపోవటంతో మామూలుగా ఉండలేకపోవటమే తప్ప నా మీద ప్రత్యేకంగా కోపం నిష్ఠూరం లేనే లేవు. మొదట్లో నన్ను పలకరించలేదని కొంచెం అభిమానపడ్డానే గాని ఇప్పుడు మాత్రం పలకరింపులు లేకపోయినా అత్తయ్య అంటే గౌరవం, ఆత్మీయత ఉన్నాయి. అత్తయ్య వ్యక్తిత్వానికి, ప్రేమించే మనసుకి నేను అభిమానిని కూడా. ఇక పెళ్లి సందడంతా సద్దుమణిగింది. బంధువులందరూ వెళ్ళిపోయారు. పదిహేను రోజుల్లోనే రజిత కాపురానికి వచ్చేసింది. నీరజ ఎక్కువగా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళొస్తూ ఉంటుంది. ఇంట్లో ఎక్కువగా ఉన్నట్టే ఉండదు. రజిత ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నాకు కాలక్షేపం బాగానే ఉంటుందనుకున్నాను. అందులోనూ వచ్చిన రోజునే ఏ అరమరికలు లేకుండా నన్ను పలకరించింది కూడా.
రజిత వచ్చిన మర్నాడే ఉదయం వేళ కోదండం గారు హడావిడిగా వచ్చారు. అప్పటికి నేను, రజిత ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చుని ఉన్నాం. అత్తయ్య కృష్ణప్రసాద్ పక్క వరండాలో ఉయ్యాల బల్ల దగ్గర ఉన్నారు. విష్ణు ఆఫీస్కి వెళ్ళి చాలాసేపు అయింది. కోదండం గారిని మొదటిసారి చూసిన తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు ఇంటికి వచ్చారు కానీ నాతో మాటలేం లేవు. పలకరించినట్టుగా చిరునవ్వుతో చూసి పక్కకి వెళ్ళిపోయాను. ఆయన అంతే. ఆయన మీనాక్షి మీనాక్షి అని పిలుస్తూ అత్తయ్య వాళ్ళు కూర్చున్న వైపుకు వెళ్ళారు. ఆ గురుస్వామి ఫ్లాట్ మనకే ఇస్తానని చెప్పి నాలుగు రోజుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోమని నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఆయన గొంతు కంగుమంది. అత్తయ్య కృష్ణప్రసాద్ ఒక్కసారే నిజంగా అనటం వినిపించింది. అవును, ఆ రోజు రేటు పెంచుతానని అన్నా వినకుండా మొండికేసిన వాడు ఇప్పుడు తనంతట తానే రేటు కూడా పెంచకుండా అదే రేటుకిస్తానంటున్నాడు. ఏమైతేనే మనకు సమస్య తీరినట్టే. మంచి చోట అలాంటి ఫ్లాట్ దొరుకుతుందా అని ఆందోళన పడ్డాను. కానీ చేజారికిందనుకున్న ఆ ఫ్లాట్ మళ్ళీ మనకే దక్కుతుందన్నమాట. కృష్ణప్రసాద్ గొంతులో ఆనందం స్పష్టంగా తెలిసిపోతోంది. ఆ గురుస్వామి తిక్కమేళంలా ఉన్నాడే, లేకపోతే ఇన్నిసార్లు మాట మార్చడం ఏంటి? ఇప్పుడైనా ఇక ఆలస్యం చేయకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవటం మంచిది. చిన్నత్తయ్య మాటలు. డైనింగ్ హాల్కి వరండాకి ఉన్న ద్వారం దగ్గర నిలుచున్న కోదండం గారు కొంచెం గొంతు పెంచుతూనే అన్నారు. ఒక్కోసారి మనం ఎంత ప్రయత్నించినా జరగని మన పని టైం బాగున్నప్పుడు ప్రయత్నం చేయకపోయినా జరిగిపోతుంది. నా పెద్ద కూతురుదే కాదు, చిన్న కూతురు జాతకానికి తిరుగులేదు. మంచికైనా చెడుకైనా కోడలు వచ్చిన వేళ అంటారు. అందుకే కృష్ణప్రసాద్ మాటలు విసురుగా వచ్చాయి. మాయ, ఆ ఫ్లాటు మనకు దక్కిందని నువ్వు చెప్పిన విషయం బాగానే ఉంది, కానీ దానికి అనవసరమైనటువంటి రంగులు వేయటం మాత్రం బాగాలేదు. అదేమిట్రా, ఇందులో నా సొంత పాండిత్యం ఏముంది? పెద్దలన్న మాటనే కదా నేను అన్నాను. అంతెందుకు, మన ఊరి వాళ్ళందరూ నీ పెళ్లిలో ఏమన్నారు? బావని అవస్థ పెట్టి పెళ్ళికి తీసుకెళ్ళటం ఎందుకు, ఆయనకి ఏమైనా తెలుస్తుందా అనుకున్నాను. కానీ ఏదో కొంచెం అవస్థపడి తీసుకెళ్ళినందుకు మంచి ఫలితమే కనిపించిందిగా. మీ నాన్న మొహంలో మార్పు వచ్చిందని, మొహంలో ఆనందం కనిపించిందని అందరూ అనుకోలా? పిల్ల మెడలో మూడు ముళ్ళు పడి మీ ఇంటి కోడలైన వేళ నుంచే మంచి జరగడం మొదలైందని, ఇక మీ నాన్నగారి ఆరోగ్యం బాగుపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయని అందరూ అనుకుంటూ ఉంటే నాకు విచిత్రంగా అనిపించి నవ్వొచ్చింది. కానీ ఈరోజు మాత్రం గురుస్వామి మనసు మార్చుకుని మనకే స్థలం ఇస్తాననటంతో వాళ్ళ మాటల మధ్య కొంచెం నమ్మకం కూడా కొంచెం నమ్మకం వచ్చి ఆనందంగా ఉంది. రజిత లేచి కోదండం గారి పక్కకెళ్ళి కృష్ణప్రసాద్తో అంది, మంచి కబురు తెచ్చిన సంతోషంలో నాన్న నా గురించి మంచిగా అంటే నువ్వు సంతోషించాలి కానీ కష్టంగా మాట్లాడుతున్నావేంటి బావా? ఎందుకో చెప్పమంటావా? మంచికే కాదు చెడుకు కూడా నిన్ను బాధ్యురాలిని చేయటం నాకు ఇష్టం లేదు. నిన్ననే నా పర్సు పదివేలు ఉన్నాయి, అందులో ఎక్కడో పడిపోయింది. నేను కొన్న షేర్లలో రెండు లక్షలు నష్టం వచ్చింది. నువ్వు అడుగుపెట్టిన వేళ విశేషం అంటావు, నాకు బాధగా ఉండదా చెప్పు? కృష్ణప్రసాద్ మాటల్లో నవ్వు వినిపించింది. నువ్వు కావాలనే అబద్ధాలు చెప్తున్నావు, ఎవరిని వెనకేసుకుని ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమైందిరే అని విసురుగా లేచి మళ్ళీ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని తన కప్పు చేతిలోకి తీసుకుంది.
కృష్ణప్రసాద్ అక్కడి నుంచి లేచి వచ్చి వెళ్ళిపోబోతూ ఒక క్షణం ఆగి రజిత వైపు చిరునవ్వుతో చూసి, ఎవరిని రజిత అబద్ధాలు చెప్తున్నారంటున్నావు, నన్నా మీ నాన్ననా అన్నాడు. రజిత నల్లబడిన మొహంతో మిర్రి మిర్రి చూసింది. అదేం పట్టించుకోనట్టుగా కృష్ణప్రసాద్ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. కోదండం గారు వచ్చి నా పక్క కుర్చీ లాక్కొని కూర్చుంటూ గట్టిగా నిట్టూర్చారు. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడటం నాకు అలవాటమ్మా. ఏదో మాట్లాడటమే కానీ ఆ మాటలకి ఇంకొక రకం అర్థాలు కూడా ఉంటాయేమోనని ఆలోచించకపోవడం నాది తప్పే, ఒప్పుకుంటాను. జనాలు ఏదో అనుకుంటే అనుకుంటారు కానీ నేను అలాంటి మాటలని నమ్మను, లెక్క చేయను. నువ్వు నాకు పెద్ద కూతురు లాంటి దానివే, నువ్వేం మనసు కష్టపెట్టుకోమాకమా. కృష్ణ అనే వరకు నా మాటల వల్ల నీకు నీ మీదకి నిందొస్తుందనే ఆలోచన నాకు లేకపోయింది. మరి ఆయన చూపులో గొంతులో కనిపించిన వినిపించిన ఆప్యాయతకి అభిమానానికి నేను నిర్విణ్ణురాలైపోయాను. ఆయన మాటలు నిజంగా నిజమైతే ఆ అభిమానానికి శిరస్సు వంచాల్సిందే. నటన అయితే ఆయనలోని మహానటుడికి జేజేలు పలకాల్సిందే. రజిత లేచి నిలబడి తన ఆగ్రహం అంతా కుర్చీ మీద చూపిస్తూ గట్టిగా లాగి వెళ్ళిపోయింది. ఆ వెనకే కోదండం గారు కూడా వెళ్ళారు. లేవలేనట్టుగా రెండు నిమిషాలు అలాగే కూర్చుండిపోయారు. ఆ పరిస్థితి చాలా ఇబ్బందిగా అవమానకరంగా అనిపించింది. ఆ గురుస్వామి ఎవరో కానీ ఎందుకో కానీ కొన్నాళ్ల క్రితం బేరం కుదుర్చుకున్న స్థలాన్ని అమ్మ అమ్మనని మొండికేశాడో, మళ్ళీ ఇప్పుడు మనసు మార్చుకుని ఎందుకని సరే అన్నాడో తెలియదు. కానీ కోదండం గారు మాత్రం నా నష్టజాతకం వల్లే అప్పుడు అలాగా, రజిత అదృష్ట జాతకం వల్లే ఇప్పుడు ఇలాగా జరిగిందన్నట్టుగా తేల్చి చెప్పారు. కాకపోతే అది తన మాట కాదంటూ నేను నొక్కి వక్కాణించారు. వగచినట్టు వాత పెట్టినట్టు మాట్లాడటం అంటే ఇదే ఆయనకు అలవాటైన పద్ధతి. మరి కాసేపు నేనే అనవసరంగా అపార్థం చేసుకుంటున్నానేమో, జరిగిన దాన్ని బట్టి ఆయన మామూలుగా మాట్లాడినా నేనే అనవసరమైన ఆలోచనలు చేస్తున్నానా అనిపించింది. నాది నష్టజాతకం నిరూపించినందువల్ల ఆయనకేం ప్రయోజనం కలుగుతుంది? ఏమీ లేదు. అవును, నా ఆలోచనే తప్పై ఉండొచ్చు. ఏది ఏమైనా కానీ మన ప్రమేయం లేకుండా జరిగే మంచి చెడులకు మనల్ని బాధ్యులు చేయటం మాత్రం చాలా పొరపాటు. కోడలొచ్చిన వేళ అనే మాట ఉండనే కూడదు, పూర్తిగా రద్దయిపోవాలి. కాకతాళీయంగా జరిగే దుర్ఘటనలకు కొత్త కాపురానికి వచ్చిన అమ్మాయి జాతకమే కారణమనే నిందారోపణలను తట్టుకోవటం కష్టం. స్వయంగా అనుభవిస్తున్నాను గనక తెలిసొచ్చింది. కానీ ఈ రోజుల్లోనూ ఇలా మాట్లాడేవాళ్ళు ఉన్నారనే విషయం నాకు ఇప్పటి వరకు తెలియనే తెలియదు. మరి ఇలాంటి ఆరోపణలకు ఇంట్లో వాళ్ళెవరూ సానుకూలంగా స్పందించకపోవటం నాకు ఊరట కలిగించే విషయమే. మన మాట, మనస్సు, ప్రవర్తన మంచిగా ఉండాలి. దానికే మనం బాధ్యత వహించగలం. మన ప్రమేయం లేకుండా జరిగే విషయాలకు మనల్ని బాధ్యుల్ని చేసి ఎవరో ఏదో మాట్లాడితే మనం వాళ్ళ ఆరోపణలకు బలం చేకూర్చేలా బాధపడటం అనవసరం. ఇలా నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఈ మధ్యలో కోదండం గారు రాకపోకలు ఎక్కువయ్యాయి. ఆయన ఒకటి రెండు సార్లు శ్రీనివ శ్రీనిలయం మునపట్ల మళ్ళీ కళకళలాడుతోంది అనటం విన్నాను. దానికి రజితే కారణమని ఆయన ఉద్దేశం కాబోలు. రజిత అభిప్రాయం కూడా అదే. తనే అంటూ ఉంటుంది, మా ఇంట్లో వాళ్ళు నేను లేకపోతే ఇల్లు ఇల్లులాగే ఉండట్లేదు అంటారు అని. మునుపునే రాకముందు ఇక్కడ ఏ సందడి లేకుండా ఇల్లంతా బావురన్నట్టుగా నిశ్శబ్దంగా ఉండేదటగా అని నన్ను అడిగింది ఒకసారి.
ఇప్పుడు ఇల్లంతా సందడిగా, ఇంట్లో వాళ్ళంతా సరదాగా ఉన్నారు. దానికి తనే కారణమని తనకు తనే సర్టిఫికెట్ ఇచ్చుకోవడం అన్నమాట. అలా ఆనందించడం మంచిదే, ఎవరికీ నష్టం లేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగంలో ఇంకో గంటలో కలుద్దాం. Thank you. అలాగని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏదో నన్ను కూడా నిలబెట్టండి, మీకు ఇలాంటి మంచి మంచి కథలు వినిపిస్తూ ఉంటాను. Thank you.